నమస్తే, నా పేరు బాపయ్య, భరతవర్షకి స్వాగతం. దేశ ప్రజల కనీస అవసరాలే తీర్చలేని దయనీయమైన స్థితిలో ఉన్న పాకిస్తాన్ తమ దేశ మనుగడకు ప్రమాదం ఏర్పడితే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని బెదిరించడం చూస్తుంటే ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంట అనే సామెత గుర్తొస్తోంది. అయితే పాకిస్తాన్ దేశ సైన్యాధ్యక్షుడు అమెరికా గడ్డ మీద ఉండి చేసిన ఈ వ్యాఖ్యలను అమెరికా అధ్యక్షుడు గాని పరిపాలనాధికారులు గాని ఇంతవరకు స్పందించలేదు. అయినప్పటికీ ఈ బెదిరింపులపై పెంటగాన్ మాజీ అధికారి మైఖేల్ రూబిన్ స్పందించారు. మైఖేల్ రూబిన్ ఏమన్నారంటే, అసీం మునీర్ అల్ ఖైదా మాజీ చీఫ్ ఒసామా బిన్ లాడెన్ కు పెద్ద తేడా లేదని వ్యాఖ్యానించారు. అమెరికా గడ్డ మీద ఉండి పాక్ ఆర్మీ చీఫ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అస్సలు ఆమోదయోగ్యమే కాదన్నారు. ఈ బెదిరింపుల నేపథ్యంలో ఒక దేశంగా పాకిస్తాన్ దాని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలుగుతుందా అనే ప్రశ్నలు, అనుమానాలు అనేక మంది ప్రజల్లో కలుగుతున్నాయని కూడా అన్నారు. అందుకే అసీం మునీర్ ప్రవర్తనను ఒసామా బిన్ లాడెన్తో పోల్చినట్టుగా కూడా చెప్పారు. అయితే మునీర్ మాటలను అధ్యక్షుడు ట్రంప్ కానీ పరిపాలనాధికారులు కానీ ఖండించలేదని మనం అనుకుంటున్నట్టుగానే రూబిన్ కూడా అభిప్రాయపడ్డారు. వెంటనే ట్రంప్ పరిపాలనాధికారులు మునీర్ మాటలను ఖండించాలని ఆయన డిమాండ్ చేశారు కూడా. అసలు అతడిని దేశం నుంచి బహిష్కరించి ఉండాల్సిందని కూడా అభిప్రాయపడ్డారు. అంతేకాదు, పాక్పై దౌత్యపరమైన చర్యలు కూడా తీసుకోవాలని రూబిన్ పిలుపునిచ్చారు. అసలు సగం ప్రపంచాన్ని అణ్వాయుధాలతో నాశనం చేస్తామని బెదిరిస్తున్న పాకిస్తాన్ చట్టబద్ధమైన దేశంగా ఉండే హక్కును కూడా కోల్పోయిందన్నారు. అంతేకాదు, పనిలో పనిగా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహార శైలిపై కూడా అసహనాన్ని వెలిబుచ్చారు రూబిన్. ఇదే టైంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీపై ప్రశంసల జల్లు కురిపించారు. భారత ప్రధాని మోదీ దేశ హక్కులకు ప్రాధాన్యం ఇవ్వటం ఎంతో గొప్ప విషయమన్నారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ న్యూఢిల్లీని లక్ష్యంగా చేసుకోవడాన్నైతే తీవ్రంగా తప్పుపట్టారు. ట్రంప్ ఒక వ్యాపారవేత్త అని, చెడు శాంతి ఒప్పందం యుద్ధాన్ని ముందుకు తీసుకువెళుతుందనే విషయం ట్రంప్కి అర్థం కావడం లేదని వ్యాఖ్యానించారు. ప్రస్తుత పరిపాలనా విధానం మారిన తరువాత భారత్ యుఎస్ సంబంధాలు గణనీయంగా పెరుగుతాయని అభిప్రాయపడ్డారు. అంటే ట్రంప్ దిగిపోయాక భారత్ అమెరికా మధ్య సయోధ్య పెరుగుతుందని ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. ఏది ఏమైనా ఈ మాట మాత్రం అనేక మంది ప్రవాస భారతీయుల మదిలో కూడా మెదులుతున్న మాటే. అనవసరంగా ఈ ట్రంప్ను గెలిపించామని ఇప్పుడు బాధపడుతున్నారు. ఏది ఏమైనా మునీర్ చేసిన వ్యాఖ్యల పట్ల భారత్ కూడా ధీటుగానే స్పందించింది. సింధు నదిపై ఆనకట్టలు కడితే పేల్చేస్తామని మునీర్ చేసిన వ్యాఖ్యలను ధీటుగా తిప్పికొట్టింది. అణు బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా వెనుకాడబోమని స్పష్టం చేసింది. జై హింద్, జై భారత్.